ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీ రూపంలో ఉన్న ఈ వినాయకుడిని గనక మీరు పూజించినా దర్శించినా భార్యాభర్తల మధ్యన కలహాలు అనే మాటే ఇక మీకు వినపడదు. ఏమిటి అనుకుంటున్నారా? సహజంగా ప్రతి ఫ్యామిలీలో ఏదొక గొడవ లేని ఫ్యామిలీ మనకి కనపడదు. ఎందుకనంటే వివాహమైన కొంతకాలం గడిచిన కొద్దీ భార్యాభర్తల మధ్యన ఏదొక గొడవ వస్తూనే ఉంటుంది. అది చిన్నగా స్టార్ట్ అయ్యి అది పెను తుఫానుగా మారిన సందర్భాలు ఎన్నో చూస్తాం. కోర్టు వరకు వెళ్ళి విడాకుల దాకా వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడో ఒకరిపైన ఒకరికి నేను అనే భావన కావచ్చు, అభద్రతా భావం కావచ్చు, కారణం ఏదైనప్పటికీ భార్యాభర్తల మధ్యన కలహాలు తరచూ వస్తున్న సమస్య మెండుగా మనకి కనపడుతూ ఉంటుంది. ఈ సమస్య పైన దాని నివృత్తి కొరకు ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని ఆశాంతము మీరు చూసి ఆ సమస్య నుంచి బయటపడతారనే ఒక సదుద్దేశంతో ఈ వీడియోలో మీకు తెలియచేస్తూ ఉన్నాం. మీ అమూల్యమైన కామెంట్స్ని ఈ వీడియో చూసిన తర్వాత మాకు పంపించండి. అలాగే మీ సమస్యలు అలాగే మరిన్ని వీడియోల్లో మేము ఆ కామెంట్స్ ద్వారా మరిన్ని వీడియోల్లో దాన్ని నివృత్తి చేయగలుగుతాం. అలాగే ఈ యొక్క సమస్యని ఎలా నివృత్తి పొందాలి అని అంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే, స్త్రీ రూపంలో ఉన్న వినాయకుడు సహజంగా చాలా తక్కువ మందికి తెలుసని నేనైతే భావిస్తున్నాను. పళని చిదంబరం ఈ ఊరు పేర్లు వినే ఉంటారు కదా, తమిళనాడులో మనకి పళని చిదంబరం ఈ గణపతి స్త్రీ రూపంలో ఉన్న గణపతి తారసపడతారు అని చెప్పి మన శాస్త్రాలు కానీ మన పెద్దలు కానీ తెలియచేస్తూ ఉన్నారు. అక్కడ ఆయన పేరు గణేశ. మనం గణేష్ అని అంటాం, గణేశుడు అంటాం, కానీ అక్కడ గణేశ అని పిలుస్తారు. ఈ గణేశ అనే ఒక నామంతో ఉన్న శ్రీ రూపంలో ఉన్న వినాయకుణ్ణి పళని చిదంబరంలో ఆ స్వామివారిని ఒక్కసారి మీరు దర్శించినా, లేక ఆ రూపాన్ని గనక మీరు తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ స్వామివారిని అర్చించిన 21 చూడండి గరిక పూసలు సంపాదించి ఆ రూపంలో ఉన్న వినాయకుణ్ణి ఓం శ్రీ గణేశ ఓం శ్రీ గణేశ అనే యొక్క నామంతో 21 సార్లు రోజు చేయండి. భార్య చేసినా భర్త చేసినా లేదు ఇద్దరూ చేసినా పర్లేదు. ఇలా చేసి మీ భార్యాభర్తల నడుమ ఇంకా సమస్యలు ఉండకూడదు, అలాగే ఎటువంటి విఘ్నాలు లేని జీవితం కావాలి, అలాగే ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో ఉద్యోగాలలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని సంకల్పం తీసుకుంటే చాలు. ఇలా మీరు 108 రోజులు రోజుకు 21 సార్లు మీరు చేసి చూడండి.
అవకాశం ఉన్నవారు పళనిలో కానీ చిదంబరంలో కానీ ఈ శ్రీరూపంలో ఉన్న ఆ గణేశుణ్ణి ఒక్కసారి సందర్శించి రండి. ఆ స్వామివారి యొక్క సందర్శన భాగ్యమే మీ జీవితంలో మనకి మరవలేని మార్పులు తెచ్చిపెడుతుంది. మీ జీవితం ఆనందమయంగా ఉండేటట్లుగా చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఎంతోమంది జీవితాల్లో ఆ ఇబ్బందుల నుంచి తొలగిన తర్వాత స్వయంగా వారి యొక్క జీవితంలో జరిగిన అనుభూతుల్ని అందరి జీవితంలో జరగాలి, అందరూ కూడా భార్యాభర్తలు ఆనందంగా ఉండాలి అనే యొక్క సదుద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా చెప్తూ ఉన్నాం. నమ్మకంతో ఆచరించండి, మంచి ఫలితాన్ని తప్పక పొందగలుగుతారు. ఓం నమః శివాయ.